Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, మేమైతే two weeks back Arunachalam trip plan చేసుకున్నాము జ్యోతి దర్శనం చేసుకోవడానికి. కానీ మాకైతే అరుణాచలం వెళ్ళడానికి టికెట్స్ అయితే అస్సలు దొరకలేదండి. సరే అని చెప్పి తిరుపతికి ఏమైనా టికెట్స్ ఉన్నాయేమో అని చెప్పి చూసాము. ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది తిరుపతి వెళ్ళి. ఇంకా సరే స్వామివారి దర్శనం కూడా చేసుకుందాం, అక్కడి నుంచి అరుణాచలం వెళ్దామని చెప్పి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఫైనల్లీ తిరుపతికి అయితే టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా మేమైతే టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. త్రీ డేస్ తిరుపతిలో, త్రీ డేస్ అరుణాచలంలో ఉందామని చెప్పి ట్రిప్ అయితే ప్లాన్ చేసేసుకున్నాము. సో ఈ వీడియోలో అయితే నేను తిరుపతి నుంచి అరుణాచలం ఎలా వెళ్ళామో, అలాగే అరుణాచలంలో ఏమేమి చూసామో అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. తిరుపతి వీడియోస్ అయితే ఇంకా నేను అప్లోడ్ చేయలేదండి, అవన్నీ కూడా ఫర్దర్గా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేసేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో అరుణాచలం వీడియోస్ అయితే అప్లోడ్ చేసేసాను అనమాట. Day one, day two, day three అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే మేము తిరుపతిలో మొత్తం త్రీ డేస్ కంప్లీట్ చేసేసుకుని అరుణాచలం వెళ్ళడానికి అయితే తిరుపతి బస్ స్టాప్కి వెళ్ళిపోతున్నాము. పైన కొండపై నుంచి మనకి తిరుమల టు తిరుమల బస్సెస్ ఉంటాయన్నమాట. దానికైతే వచ్చేసాం మేము తిరుపతి బస్ స్టాప్కి. మేమైతే అరౌండ్ టెన్ కల్లా వచ్చేసామండి. కానీ ఇక్కడైతే లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే బస్సెస్ అవైలబుల్లో ఉన్నాయని చెప్పి ఉంది. తిరుపతి నుంచి వెల్లూరు బస్సెస్ అయితే చాలా ఉన్నాయండి, ఫైవ్ మినిట్స్కి ఒకటి ఉంది. కానీ అరుణాచలం అయితే టైమింగ్స్ ఉన్నాయన్నమాట, eleven twenty, eleven forty five అలా ఉన్నాయి. సో ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అలా వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి వెల్లూరు వెళ్ళి వెల్లూరు నుంచి అరుణాచలం వెళ్దాం కదా అని చెప్పి అయితే ఇంక మేము వెల్లూరు బస్సు ఎక్కేసాము.
ఏం ఇటు చూడరాదు సరే. ఏం తింటున్నా అమ్మి? ఆహా, లేసి తింటున్నా అమ్మి. పొద్దున్న టిఫిన్ తినలేదా? తిన్నావా? ఆ, ఓకే సరే. మళ్ళా కూడా కోక్ కూడా తాగుతున్నావా? తాగమ్మి తాగా. నా జేబులో డబ్బులు కూడా అయిపోయినాయి అమ్మి.
నేనేదో టైంపాస్కి చిప్స్ అలాగే కోక్ తీసుకుంటే మా హస్బెండ్ ఏమో నన్ను చిత్తూరు లాంగ్వేజ్లో ఆట పట్టించేస్తున్నారు. సో ఫైనల్లీ మేము చిత్తూరు బస్ స్టాండ్కి కూడా వచ్చేసాము. మేము తిరుపతిలో ఉన్న త్రీ డేస్ కూడా అసలు వర్షాలు ఏం పడలేదండి. క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. మేము బయలుదేరే రోజు తుఫాన్ స్టార్ట్ అయిందనమాట. ఆ రోజు అయితే ఫుల్ వర్షం అండి. మా జర్నీ అంతా కూడా రెయిన్లోనే జరిగింది. ఇంకా మేము ఇక్కడ నుంచి అరుణాచలం వెళ్ళాక ఆ రోజు నైటే మేము దర్శనానికి కూడా వెళ్ళాము. ఇక్కడైతే మా హస్బెండ్ చిత్తూరు బస్ స్టాప్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసేస్తున్నారు. ఇంకా చిత్తూరు బస్ స్టాప్ నుంచి అయితే మన బస్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా మన జర్నీ కూడా కంటిన్యూ చేసేద్దాము. అరుణాచలం వెళ్లే దారిలో అయితే మనకి బ్యూటిఫుల్ వ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ నేను క్యాప్చర్ చేశాను, ఈ వీడియోలో చూద్దాము. ఈ వ్యూ అంతా కూడా మనం తిరుపతి నుంచి వెల్లూరు వెళ్ళే రోడ్ అండి ఇది. ఇక్కడ కూడా కొండలు అవి చాలా బాగున్నాయి, అలాగే వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. సో మళ్ళీ మేము వెల్లూరులో బస్ దిగి తిరువణ్ణామలై వెళ్లే బస్ అయితే ఎక్కాలి. వెల్లూరు నుంచి అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయంటండి తిరువణ్ణామలైకి. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి అయితే తిరువణ్ణామలై బస్సెస్ ఉంటాయి. కానీ తిరుపతి నుంచి మాత్రం టైమింగ్స్ ఉంటాయన్నమాట. ఫైనల్లీ మేమైతే వెల్లూరు బస్ స్టాప్కి వచ్చేసాము. వెల్లూరు బస్ స్టాప్ ఆపోజిట్లో అలంకార్ అనే హోటల్ ఉంటుందండి. ఇక్కడైతే మీల్స్ చాలా బాగుంటాయి. లాస్ట్ టైం రేష్వికాకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు మేము అరుణాచలం వెళ్ళామండి. అప్పుడైతే ఈ హోటల్కి వచ్చామన్నమాట.
సో ఇక్కడైతే మీల్స్ చాలా బాగున్నాయి. వెజ్ మీల్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు. అందుకని చెప్పి మళ్ళీ మేము ఇక్కడికే వచ్చేసాము. ఇంకా లంచ్ అది తినేసి అయితే బయలుదేరదాం కదా అని చెప్పి. హోటల్ అంబియన్స్ అదంతా కూడా చాలా బాగుంటుందండి. అలాగే సర్వీస్ కూడా చాలా బాగా చేస్తారు వీళ్ళు. నాకైతే పర్సనల్లీ వీళ్ళ దగ్గర పప్పుల పొడి అవి అయితే చాలా ఇష్టం అనమాట. కానీ ఈసారి అయితే పెట్టలేదంట, సమ్ మేనేజ్మెంట్స్ అయ్యో మారాయి సార్, అందుకని చెప్పి పొళ్ళు అవి పెట్టట్లేదు వాళ్ళు, జస్ట్ ఓన్లీ మీల్స్ ఇస్తున్నారు అంతే అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి మేము ఆ మీల్స్ కంప్లీట్ చేసేసుకుని ఇంకా బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతున్నాము. అసలు ఆఫ్టర్నూన్ కూడా రెయిన్ తగ్గలేదండి. సో చూస్తున్నారు కదా, ఫుల్ రెయిన్ పడుతోంది, లైట్గా పడుతోంది, హెవీగా ఏం కాదు కానీ కంటిన్యూ కురుస్తూనే ఉందన్నమాట వర్షం అయితే. సో ఇప్పుడైతే నేను మీకు వెల్లూరు బస్ స్టాప్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. సో లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇదైతే మనకి బస్ స్టాప్ నుంచి ఆపోజిట్ వ్యూ అండి, అదే అలంకార్ హోటల్ అనమాట. సో ఈసారి ఎవరైనా వెల్లూరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ హోటల్లో ట్రై చేయండి, మీల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే బస్ స్టాప్ లోపలికి వెళ్ళిపోదాము. నేను మీకు బస్ స్టాప్ను కూడా ఎక్స్ప్లోర్ చేసేస్తాను. వెల్లూరు బస్ స్టాప్ చాలా నీట్గా ఉంటుందండి. కానీ ఒకే ఒక్క ప్రాబ్లం ఏంటంటే లోపలికి కూడా వాళ్ళు బైక్స్ అవి వేసుకొచ్చేస్తారనమాట. వెల్లూరు బస్ స్టాప్ లోపలికి వెళ్ళేటప్పుడు ఆర్చ్ దగ్గర పక్కనే ఫ్రూట్స్ అలాగే ఫ్లవర్స్ అవి ఉంటాయి, చాలా బాగుంటాయండి. బనానాస్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇదే అనమాట వెల్లూరు బస్ స్టాప్ అయితే. లోపలైతే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే మనం తిరువణ్ణామలై బస్సెస్ ఎక్కడున్నాయో చూసుకుని బస్ ఎక్కేద్దాము. సో ఇక్కడైతే ఉన్నాయండి. ఇక్కడైతే around two to three buses అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే ఒక బస్సు ఎక్కేస్తున్నాము. ఇవైతే చాలా కంజెస్టెడ్గా ఉంటాయండి బస్సెస్, ఫ్రీగా ఉండవు అనమాట మన ఆర్టీసీ బస్సెస్ లాగా. సీట్స్ అన్ని కూడా చిన్నగా కంజెస్టెడ్గా ఉంటుంది బస్ అంతా కూడాని. మేము బస్ ఎక్కి చూసేసరికి మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఇంకా మేమైతే వేరే బస్ ఎక్కుదాం అనుకున్నాము, కానీ ఇంకా డ్రైవర్ అయితే వాళ్ళు సీట్స్ అవి అడ్జస్ట్ చేశారు. వెల్లూరు నుంచి తిరువణ్ణామలై వెళ్ళడానికి అయితే పర్ పర్సన్ వచ్చి సిక్స్టీ ఫైవ్ రూపీస్ టికెట్ అండి. ఇందాక నేను మీకు తిరుపతి నుంచి వెల్లూరు వచ్చినప్పుడు టికెట్ అయితే చూపించడం మిస్ అయింది. అదైతే అరౌండ్ వన్ టెన్ రూపీస్ ఎంతో పడింది అనమాట పర్ పర్సన్కి వచ్చి. ఇక్కడైతే మనం వెల్లూరు టౌన్ దాటగానే మనకైతే కొండలు స్టార్ట్ అయిపోతాయండి. చూసారు కదా, డిఫరెంట్ షేప్స్లో అయితే కొండలు కనిపిస్తాయి మనకి ఇక్కడ. ఇందాక చూసిన కొండలో అయితే కొండలోంచి ఏదో మంచు పైకి వస్తున్నట్టుగా అయితే కనిపిస్తుంది. సో ఇంక ఇక్కడి నుంచి అయితే మనకి ఏ బోర్డు కూడా అర్థం కాదండి, మొత్తం కూడా అన్ని తమిళ్లోనే ఉంటాయన్నమాట. ఒక్క బోర్డు కూడా ఇంగ్లీష్ ఏది లేదు లాంగ్వేజ్, ఓన్లీ తమిళ్ లాంగ్వేజ్ లోనే ఉన్నాయి అన్ని బోర్డ్స్ కూడా. ఇంకా ఇక్కడైతే ఒక చోట ఒక ten to fifteen minutes bus ఆపారండి టీ బ్రేక్ కోసం. సో ఇంకా బస్సులోకి అయితే వీళ్ళందరూ ఎక్కేశారనమాట. స్వీట్ కార్న్స్ అలాగే పనసకాయలు ఇవి పట్టుకుని ఇంకా కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇంకొంచెం ఎదురుకొచ్చాక మాకైతే ఈ డ్యామ్ కనిపించింది. చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పైగా వర్షం పడుతోంది కదా. వీడియోలో కన్నా రియల్ గా చూస్తే అసలు ఈ ప్లేస్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. తిరువణ్ణామలై వెళ్ళేటప్పుడు రోడ్ అంతా కూడా చాలా బాగుంటుంది. చుట్టూరు వ్యూస్ చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఒక పక్క కొబ్బరి చెట్లు అలాగే ఇలాంటి డ్యామ్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి మనకి. సో ఇంకా ఆల్మోస్ట్ తిరువణ్ణామలై వస్తున్నాము అనేసరికి ఒక చెక్ పోస్ట్ అయితే తగిలిందనమాట. సో ఇంకా ఇదంతా క్రాస్ చేసేసుకుని మేము తిరువణ్ణామలై బస్ స్టాప్కి కూడా వెళ్ళిపోయామండి. మేము వెళ్ళిన రోజు ఈవినింగే ఇక్కడ బస్సెస్ కూడా స్టాప్ చేస్తారండి. నెక్స్ట్ డే ఎందుకంటే కార్తీక దీపోత్సవం ఇవన్నీ జరుగుతాయి కదా, ఈ బస్ స్టాప్ దగ్గర అయితే బస్సెస్ ఆగవన్నమాట. ఈశాన్యలింగం నుంచి బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. ఇంకా మేమైతే ఒక ఆటో మాట్లాడుకుని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. అరౌండ్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
స్వామివారి దర్శనం చేసేసుకుందాము, నెక్స్ట్ డే మళ్ళీ కార్తీక దీపోత్సవం, గిరి ప్రదక్షిణ ఇవన్నీ చేయాలి కదా అని చెప్పి మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే డెకరేషన్స్ అన్నీ జరుగుతున్నాయండి. అసలు డెకరేషన్స్ అవి కూడా చాలా బాగున్నాయన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో టెంపుల్ డెకరేషన్స్, అలాగే టెంపుల్ డీటెయిల్స్, ఇంకా గిరి ప్రదక్షిణ, కార్తీక దీపోత్సవం, ఇంకొకటి థర్డ్ డే మేము చుట్టూరు ఉన్న ఒక ఫైవ్ ప్లేసెస్ అయితే విజిట్ చేసాము, పుణ్యక్షేత్రాలు. అవి కూడా నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసేసాను. ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కాఫీ తాగుదామని కాఫీ కేఫ్కి వచ్చేసాము.
கண்ணாடி சார் கேட்டாரா? என்னன்னு கேட்டார்?
கண்ணாடி சார் ஏன்டான்னு கேட்கல, அவங்க மட்டும் சொல்லிட்டு போனாங்க. இல்ல தனியா இந்த மாதிரி வச்சுக்கிறேன்.
அது அது வந்து போலீஸ்காரங்க யாரும் வராங்க, டிஎஸ்பி
కాదు,
కాలుతుంది, మీరు తాగండి.
அவங்களுக்கு தனியாக ஒரு ரூம் வேணுமா, அதனால ஒதுக்கி வச்சிருக்கேன். அது அதனால அது தொட வேணான்ட்டு அதனால தான் வெளியே நான் நேற்று சொன்னேன்,
I want phone.
మూతి పెట్టాడు
அதே தான் சொன்னேன் உங்களுக்கு, அந்த ரூம் தொடாதீங்க, ரூமை அது ஒருத்தருக்கு அலாட் பண்ணி வச்சிருக்குன்னு சொன்னேன். அது எப்படி கிளீனா இருக்குல்ல அந்த ரூம், அதான்
Sugar పడుతుంది.
ఇక్కడే పెట్టాడు ఆయన, అందుకే.
அவர்கிட்டயே அதை சொல்லுங்க.
ఇంకా ఇక్కడైతే మేము కాఫీ కంప్లీట్ చేసేసుకుని రమణాశ్రమానికి కూడా వచ్చేసామన్నమాట. ఆల్రెడీ ఆ రోజు కార్తీక దీపోత్సవం టైం అనమాట. సో మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చేసేస్తున్నారు. మేమైతే రమణాశ్రమానికి వెళ్ళి కొద్దిసేపు మెడిటేషన్ అది చేసుకుని ఈవినింగ్ దీపోత్సవం చూసుకున్నాక గిరి ప్రదక్షిణ అయితే చేసాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. డే టు గిరి ప్రదక్షిణ అని ఉంటుంది. మేమైతే అరౌండ్ టెన్ థర్టీ కల్లా రమణాశ్రమానికి అయితే వచ్చేసాము. అప్పటికే అక్కడ నారాయణ సేవ కూడా స్టార్ట్ చేసేసారండి. ఇక్కడ ఎవ్వరు కూడా అన్నదానం అని అయితే పిలవరనమాట, నారాయణ సేవ అనే పిలుస్తారు. ఎందుకంటే అన్నదానం అన్నది దానం చేస్తున్నాము తీసుకుంటున్నాము అనే వ్యతిరేకత లేకుండా నారాయణ సేవ అని అయితే పిలుస్తారంట. ఇక్కడ నారాయణ సేవ స్టార్ట్ చేశాక లోపల ఆశ్రమంలో రూమ్స్ తీసుకున్న వాళ్ళకైతే లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తారండి. ఇంక తర్వాత క్లోజ్ చేసేస్తారనమాట ఆశ్రమం. మళ్ళీ తిరిగి సాయంత్రం ఫోర్ ఓ క్లాక్కి ఆశ్రమం ఓపెన్ చేస్తారు. ఎయిట్ వరకు ఓపెన్లోనే ఉంచుతారు. సో ఇప్పుడైతే ఈ వీడియోలో మనం రమణాశ్రమం డీటెయిల్స్ తెలుసుకుందామండి. లోపలికి ఎంటర్ అవగానే మనకైతే లెఫ్ట్ సైడ్ ఒక టెంపుల్ కనిపిస్తుందండి. అదే మాతృభూతేశ్వర ఆలయం. అందులో అయితే మనకి రమణ మహర్షి అమ్మగారి సమాధి అయితే ఉంటుంది. అక్కడే మనకి శివలింగ రూపంలో పరమేశ్వరుడు కూడా దర్శనమిస్తాడండి. అలాగే పక్కన నవగ్రహాలు కూడా ఉంటాయి. ఈ టెంపుల్ పక్కనే మనకి రమణ మహర్షి మెడిటేషన్ హాల్ కూడా ఉంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనం స్వామివారి దర్శనం చేసేసుకుని బయటకు వెళ్ళిపోదాం. బయటకు వెళ్ళగానే మీకు ఒక మంచి వ్యూ అయితే చూపిస్తాను నేను. మేము బయటకు రాగానే మాకైతే వైట్ పికాక్ కనిపించిందండి. రమణాశ్రమంలో మనకి రకరకాల బర్డ్స్ అలాగే పికాక్స్, మంకీస్ కూడా కనిపిస్తాయి. ఆ రోజు అయితే క్లైమేట్ అంతా మబ్బులతో చాలా బాగుందండి. ఇవన్నీ కూడా బయటకు వచ్చేసాయి అనమాట పికాక్స్ అన్ని. ఆ రోజు మాకైతే టూ పికాక్స్ కనిపించాయి. సో రెండోది కూడా నేను మీకు చూపిస్తాను. ఇవైతే ఫొటోస్కి మంచిగా పోజులు ఇచ్చాయి. ఈ ఫ్లవర్స్ అయితే శివుడికి చాలా ఇష్టం అండి. సరే క్యాప్చర్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇంతలో పక్కనైతే ఇంకొక పికాక్ ఉందన్నమాట, దాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఆ పికాక్ని చూడలేదండి, నా ఫోకస్ అంతా ఫ్లవర్స్ మీదే ఉందన్నమాట. ఇంకా పక్కన వాళ్ళు అనుకుంటుంటే చూసాను నేను కూడా అని సడన్గా ఇంకా క్యాప్చర్ చేస్తానన్నమాట. ఇంకా అప్పుడైతే అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీ అయిపోతుందండి టైం. ఇంకా అందరినీ పంపేస్తున్నారనమాట. ఇంకా క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ సాయంత్రం ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారనమాట.
ఇంకా సరే అని చెప్పి అక్కడ పికాక్ ఉంది కదా, ఇంకా అందరూ దాన్ని అయితే చూస్తున్నారు. ఇంకా అందరినీ అయితే వెళ్ళిపోమంటున్నారు. ఇదేమో బుక్ స్టాల్ అండి, ఇక్కడ బుక్స్ అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. సో మా హస్బెండ్ మెడిటేషన్ చేసుకునే వరకు నేనైతే ఇక్కడికి వచ్చి బుక్స్ చదువుతూ ఉంటాను. ఇక్కడైతే డిఫరెంట్ లాంగ్వేజెస్లో బుక్స్ అవైలబుల్లో ఉంటాయండి. మనకు కావాల్సినప్పుడు వెళ్ళి చదువుకోవచ్చు అనమాట. కావాలి అంటే పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బుక్సే కాకుండా రమణ మహర్షి ఫొటోస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇంకా నేనైతే మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేసి తర్వాత అయితే ఇంక ఇద్దరం కలిసి అగ్నిలింగం దగ్గరికి వెళ్తున్నాము. సో ఆ రోజు అగ్నిలింగం దగ్గర మేము దీపాలు అవి కూడా వెలిగించుకున్నామండి. రమణాశ్రమం నుంచి కొంచెం ఎదురుకొస్తే మనకు అగ్నిలింగం కనిపిస్తుందండి. అగ్నిలింగం అయితే కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. సో కొంచెం అయితే నడిచి వెళ్ళాలి. సో ఇక్కడ దాకా లైన్ ఉందన్నమాట. ఇంక మేము కూడా లైన్లో నుంచుని పోతున్నాము. స్వామివారి దర్శనం చేసేసుకుని బయట అయితే దీపాలు అవి వెలిగించేసుకున్నాం మేము. మాకైతే కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకోవడం కుదరలేదని చెప్పి ఇక్కడైతే దీపాలు వెలిగించేసుకుంటున్నామండి. ఇంకా ఇక్కడ అయిపోయాక మేమైతే అగ్ని తీర్థం అలానే ఇంకా రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. స్వామివారి దర్శనం ఏమన్నా కుదిరితే టెంపుల్ లోపలికి వెళ్దాం కదా అని చెప్పి. ఎందుకంటే ఆ రోజు సాయంత్రమే మళ్ళీ మనకి కార్తీక జ్యోతి అయితే వెలిగిస్తారండి. ఈవినింగ్ అయితే అస్సలు లోపలికి వెళ్ళడం కుదరదు. సో ఏమన్నా కుదిరితే మధ్యాహ్నం ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందాం కదా అని చెప్పి వెళ్ళాం. కానీ అస్సలు ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట. ఇంకా బయట నుంచే దండం పెట్టేసుకుని మేమైతే మళ్ళీ మా రూమ్కి వెళ్ళిపోయాము. ఇదంతా కూడా మాదైతే సెకండ్ డే ఇన్ అరుణాచలం అండి. ఆల్రెడీ ఫస్ట్ డే అయితే మేము రాగానే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ సెకండ్ డే వచ్చేసి సాయంత్రం కార్తీక జ్యోతి వెలిగిస్తారనమాట. మార్నింగే కొంతమంది గిరి ప్రదక్షిణ అయితే చేసేస్తున్నారు. మేమైతే ఈవినింగ్ కార్తీక జ్యోతి చూసుకుని స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసేసానండి, చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇక్కడ కనిపించేదే అరుణగిరి అండి. ఈ కొండపైనే మనకు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి కార్తీక జ్యోతి అయితే వెలిగిస్తారు. ఈ గిరిపైకి వెళ్ళడానికి మనకు దారి కూడా ఉంటుందండి. ఇక్కడ నేను మీకు గోపురం చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. సో ఈ గోపురం ఆపోజిట్లో మనకి కొండపైకి వెళ్ళడానికి అయితే దారి ఉంటుందన్నమాట. ఇక్కడైతే గోడపైన కనిపిస్తోంది కదా కొండ, కొండ పక్కన దీపాలు పెట్టినట్టు ఇమేజ్. సో ఇక్కడ నుంచి మనమైతే గిరిపైకి వెళ్ళాలి. ఎవ్రీ ఇయర్ అయితే కొండపైకి వెళ్ళడానికి మినిమం పీపుల్ని అయితే అలౌ చేసేవాళ్ళు అనమాట పాసెస్ అవి తీసుకుంటే. కానీ ఈ ఇయర్ అయితే అసలు ఎవరిని అలౌ చేయలేదు. ఎందుకంటే ఒక ten days twenty days back అయితే ఒక కొండ వెనకాలది చీలింది అని చెప్పి అన్నారనమాట. ఇంక అందుకని చెప్పి ఎవరిని నార్మల్ పీపుల్స్ని అయితే అలౌ చేయలేదు. ఓన్లీ అక్కడ మనకి జ్యోతి వెలిగించే వాళ్ళు, పంతులు గారులు, అలాగే వాళ్ళని అలౌ చేశారు అంతేనండి. ఇక్కడైతే ఇలా కొంతమంది భక్తులు అయితే మొక్కుకుంటారంటండి, పిల్లల్ని ఇలా ఉయ్యాల్లో వేసి తీసుకొస్తామని చెప్పి. ఇంకా కుదిరిన వాళ్ళు చిన్నప్పుడే తీసుకొచ్చేస్తున్నారు, కుదిరిన వాళ్ళు అయితే కొంచెం పెద్ద అయ్యాక ఇలా తీసుకువెళ్తున్నారనమాట. ఇంకా ఇక్కడైతే మేము రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి అగ్నిలింగం దర్శనం చేసేసుకుని టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసామండి. ఆ రోజు మేము టెంపుల్ దగ్గరికి రావడానికి రీజన్ ఏంటంటే ఈవినింగ్ అయితే కార్తీక జ్యోతి వెలిగిస్తారనమాట. అందుకని చెప్పి మనమైతే ఇక్కడ ఆయిల్ అది డొనేట్ చేయొచ్చు.
సో ఇక్కడైతే మేము హాఫ్ కేజీ వరకు డొనేట్ చేసామండి. హాఫ్ కేజీ వచ్చేసి వన్ ఫిఫ్టీ, పావు కేజీ అయితే ఎయిటీ రూపీస్ అన్నారు. ఇంకా సరే అని చెప్పి హాఫ్ కేజీ అయితే మేము టికెట్ తీసేసుకున్నాము. అక్కడైతే ఒక డబ్బాలో ఆవు నెయ్యి ఉంటుందండి. అందులో మన చేత అయితే కర్పూరం వేయిస్తారు. తర్వాత అదైతే జ్యోతికి వాడతారంట. ఇంకా మేమైతే అక్కడ మా పని చూసేసుకున్నాక రాజగోపురం దగ్గరికి వచ్చేసరికి ఫుల్ క్రౌడ్ వచ్చేసారండి. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళందరూ కూడా మొత్తం రోడ్డు అంతా స్ట్రక్ అయిపోయింది. అక్కడ చాలాసేపు ఉండిపోయారనమాట చాలా మంది. ఇంకా మేమైతే ఇక్కడ దర్శనం చేసేసుకుని మళ్ళీ మా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ జ్యోతి టైంకి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మీకు నేను చెప్పాను కదండి, రాజగోపురం దాటగానే మనకైతే ఇంద్రలింగం కనిపిస్తుంది. షాప్స్ మధ్యలో ఉంటుందన్నమాట. చూసుకోకుండా వెళ్ళిపోతే మనం క్రాస్ అయిపోతాము. సో అన్ని షాప్స్ ఉంటాయి, లోపలికి ఉంటుందన్నమాట వాటిల్లో ఒకటిగా. సో జాగ్రత్తగా చూసుకుని అయితే మనం ఈ ఇంద్రలింగాన్ని కూడా దర్శనం చేసుకోవాలి. సో ఇంకా మాకైతే నడిచి నడిచి నీరసం వచ్చేసిందండి. ఇంకా అందుకని చెప్పి చెరుకు రసం తాగుదామని చెప్పి అయితే ఆగాము. సో ఇంకా మేము వెళ్ళడానికి కొంచెం దూరం మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ మేము రమణాశ్రమం దగ్గరలోకి వచ్చేసాము. ఇంకొంచెం వెదరికి వెళ్తే వినాయకుడు టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి మాకైతే రూమ్స్ దగ్గర అనమాట. సో ఇదైతే ఆ రోజు ఈవినింగ్ అండి, కార్తీక జ్యోతి ఈవినింగ్ అనమాట. మేమున్న రూమ్స్ దగ్గర ఇలా అయితే పెట్టారనమాట. సో ఇక్కడైతే పూజలు అవి జరుగుతున్నాయి. మనకి సిక్స్ ఓ క్లాక్కి కొండపైన జ్యోతి వెలిగించాక అయితే ఇక్కడ జ్యోతి వెలిగించి అందరితోని నూనె కూడా పోయించారు. సో ఆ టైం కూడా అయిపోయింది. సిక్స్ ఓ క్లాక్కి జ్యోతి వెలిగించారండి. సో కనిపిస్తోంది కదా, అక్కడ అందరం దర్శనం చేసేసుకున్నాక ఇక్కడ శివలింగం దగ్గర అయితే అందరితోనే ఆవునెయ్యి పోయించారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ నా వంతు సేవ చేసేసుకుని తర్వాత అయితే కొండపైన ఉన్న కార్తీక జ్యోతి దర్శనం కూడా చేసుకున్నాను. ఇంకా కింద శివలింగం దగ్గర అయితే అందరం ఆవునెయ్యి పోసేసి ఇక్కడైతే మేము మూడు వందల అరవై దొత్తులు వెలిగించుకుని జ్యోతికి నమస్కారం చేసుకుంటున్నామండి. ఇదైతే నెక్స్ట్ డే మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ జ్యోతి దర్శనం అండి. ఆల్రెడీ నేను మన ఛానల్లో అయితే గిరి ప్రదక్షిణ వీడియో కూడా పెట్టానన్నమాట. దీని కంటిన్యూషన్ వీడియో డే టు గిరి ప్రదక్షిణ అని ఫుల్ లెంత్ వీడియో అయితే ఉంటుంది. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఇదైతే మళ్ళీ మేము థర్డ్ డే టెంపుల్స్ అన్ని విజిట్ చేసామని అయితే నేను ఒక వీడియో పెట్టానండి. వన్ డేలో ఫైవ్ ప్లేసెస్ విజిట్ చేసామని చెప్పి. సో అవన్నీ చూసేసుకున్నాక ఈవినింగ్ మళ్ళీ మేము రమణాశ్రమానికి అయితే వచ్చామన్నమాట. సో ఇదంతా కూడా మళ్ళీ రమణాశ్రమంలో టెంపుల్ అవన్నీ విజిట్ చేసాము. ఇంకా ఇప్పుడైతే మనం రమణాశ్రమం చూస్తూ రమణాశ్రమంలో డైలీ ఏమేమి ప్రోగ్రామ్స్ జరుగుతాయో కూడా తెలుసుకుందాము. ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు అనుకుంటండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా లాస్ట్ వరకు చూసేయండి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మనకి పాత జ్ఞాన మందిరం ఓపెన్ చేస్తారంటండి. అక్కడైతే మెడిటేషన్ చేసుకుంటారంట చాలా మంది. సో తర్వాత ఫైవ్ ఓ క్లాక్ అయితే రమణ మహర్షి సమాధి కూడా ఓపెన్ చేస్తారంట. సో తర్వాత అయితే ఫైవ్ థర్టీకి మాతృభూతేశ్వర ఆలయం ఉంటుంది కదండి, అక్కడ రమణ మహర్షి తల్లి సమాధి అయితే ఉంటుందన్నమాట. అక్కడ మనకి శివలింగ ఆలయం కూడా ఉంటుంది. అక్కడైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి మనకి వేదపట్నం కూడా ఆరాధిస్తారంటండి. రమణ మహర్షి ఆశ్రమంలో వేద పాఠశాల కూడా ఉంది. అక్కడి నుంచి పిల్లలు వచ్చి అయితే వేదపట్నం చేస్తారు. ఇదంతా అయిపోయాక సిక్స్ ఫార్టీ ఫైవ్కి అయితే రమణ మహర్షి సమాధి పైన శివలింగం ఉంటుందండి. ఆ లింగానికి అయితే క్షీరాభిషేకం చేస్తారంట.
దాన్నే రమణేశ్వర లింగం అని కూడా పిలుస్తారు. ఆ తర్వాత అయితే షార్ప్ సెవెన్ ఓ క్లాక్ అయితే టిఫిన్స్ పెడతారండి. సెవెన్ వన్కి వెళ్ళినా సరే మనకైతే టిఫిన్ గేట్స్ క్లోజ్ చేసేస్తారనమాట. ఆ రూమ్స్ అయితే ఇంక ఓపెన్ చేయరు. సో ఎలాంటి వాళ్ళకైనా రమణాశ్రమంలో ఉంటే క్రమశిక్షణ ఖచ్చితంగా వస్తుందండి. వాళ్ళు అలా టైం అది మెయింటైన్ చేస్తారనమాట. అందుకే అక్కడ మార్నింగ్ టిఫిన్స్కైనా మధ్యాహ్నం భోజనం టైంకైనా సరే టెన్ మినిట్స్ ముందే అందరూ లైన్లో నుంచుంటారు. టిఫిన్స్ కంప్లీట్ చేసేసుకున్నాక కొంతమంది అయితే పాత జ్ఞాన మందిరం దగ్గర, కొంతమంది అయితే రమణ మహర్షి సమాధి దగ్గర అయితే కూర్చుని మెడిటేషన్ చేసుకుంటారండి. మళ్ళీ టెన్ థర్టీ కల్లా మనకైతే అన్నదానం స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళైతే అన్నదానం అని మాత్రం పిలవరండి, నారాయణ సేవ అనే పిలుస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రూమ్ అంతా కూడా రమణ మహర్షి లైఫ్ స్టైల్కి సంబంధించిన ఫొటోస్ ఉంటాయండి. ఎవరైనా చూడకపోతే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఈ రూమ్లో కూడా చాలామంది మెడిటేషన్ కోసం అయితే కూర్చుంటారు. కానీ ఎక్కువగా సమాధి మందిరంలోనూ అలాగే పాత జ్ఞాన మందిరం దగ్గర కూర్చుంటారు. సో భోజనం చేసాక మళ్ళీ షార్ప్ లెవెన్ కల్లా ఆశ్రమం క్లోజ్ చేసేస్తారండి. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారనమాట. ఆ తర్వాత ఫోర్ థర్టీకి అయితే బుక్ రీడింగ్ చేస్తారు. అక్కడ రమణ మహర్షి చరిత్ర అలాంటివి చదువుతారంట. సో ఈ బుక్ రీడింగ్ అవన్నీ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ సాయంత్రం ఫైవ్ థర్టీకి అయితే శ్రీచక్రం పూజ జరుగుతుందంటండి. అదైతే మనకి మాతృభూతేశ్వర ఆలయంలో జరుగుతుంది. మెయిన్లీ ఫ్రైడే పౌర్ణమి రోజు అలాగే తమిళ పాడ్యం రోజు చేస్తారంట. సో ఇవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాక మళ్ళీ సాయంత్రం సెవెన్ థర్టీకి మళ్ళీ పలహారం పెడతారండి. అది కూడా అంతే, షార్ప్ సెవెన్ థర్టీ కంటే సెవెన్ థర్టీకి అక్కడ ఉండాల్సిందే. టెన్ మినిట్స్ ముందే లైన్లో నుంచుంటారు అందరూ కూడాని. సో ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ ఆశ్రమం క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. సో ఇంకా మేము ఈ రూమ్ అంతా కూడా చూసేసాక ఇంకా బయటకైతే వెళ్తున్నాము. బయట అందరూ కూడా జ్యోతి దర్శనం చేసుకుంటున్నారండి. ఇంకా అక్కడి నుంచి ఇంకొక సైడ్కి వెళ్తే మనకి ఈ పలహారాలు పెట్టే రూమ్స్ అవి ఉంటాయన్నమాట. ఇదే మెయిన్ లంచ్ రూమ్. రమణాశ్రమంలో రూమ్స్ తీసుకున్న వాళ్ళకి ఇక్కడే పెడతారు. ఇక్కడ ఖచ్చితంగా మనం సెవెన్ ఓ క్లాక్ అంటే సెవెన్ ఓ క్లాక్కి, లెవెన్ థర్టీ కంటే లెవెన్ థర్టీకి షార్ప్ వచ్చి నుంచోవాలి. దీని ఆపోజిట్లోనే మనకు ఒక పెద్ద నుయ్యి కూడా ఉంటుందండి. దీని వెనకాలే మనకి పాత జ్ఞాన మందిరం ఉంటుంది. అక్కడ రమణ మహర్షి చాలా కాలం అయితే తపస్సు చేశారంట. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే మా ప్రయాణం అండి. ఇంకా రమణాశ్రమంకి రావడం కుదరదని చెప్పి లాస్ట్ అండ్ ఫైనల్గా జ్యోతి దర్శనం చేసేసుకుని రమణాశ్రమం దగ్గర కూడా దండం పెట్టేసుకుని స్టార్ట్ అయిపోయాము రూమ్కి. ఇంతకీ అరుణాచలం వెళ్ళినప్పుడు మేము ఎక్కడ స్టే చేసామో మీకు చెప్పలేదు కదండి. మేమైతే శివ సన్నిధిలో స్టే చేసాము. సో త్రీ డేస్ కూడా ఇక్కడే ఉన్నామన్నమాట. వాళ్ళే మనకి ఫుడ్ అది ప్రొవైడ్ చేస్తారు, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కూడా. సో అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇదివరకు అయితే మనకి శివ సన్నిధిలోనే అన్నపూర్ణశాలలో పెట్టేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే మనకి శివ సన్నిధి వెనకాల ఒక రూమ్స్ అవి ప్రొవైడ్ చేశారనమాట. ఏక హాల్ కింద కట్టేసి అందులో అయితే మనకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఇదైతే మేము నెక్స్ట్ డే ప్రయాణం అని చెప్పాం కదండి. ఆ ముందు రోజు ఫుడ్ అనమాట. పెసరపప్పు అలాగే ఒక కాలీఫ్లవర్ కర్రీ అవి చేశారు. ఈ భోజనశాల పక్కనే మనకి శివ సన్నిధి ఆఫీస్ కూడా ఉంటుందండి. దీని సైడ్ నుంచి వెళ్తే మనకి శివ సన్నిధి రూమ్స్ ఉంటాయి. ఇక్కడైతే మనకి ఎక్కడ ఫ్రీ రూమ్స్ ఉండవండి. శివ సన్నిధిలో మొత్తం పేబులే అనమాట. సో ఇదైతే నెక్స్ట్ డే మా ప్రయాణం అనమాట ఈరోజు ఈవినింగ్.
సో మార్నింగ్ మళ్ళీ మనకైతే స్వామివారి ఊరేగింపు అవి వచ్చాయి, అవన్నీ కూడా మేము దర్శనం చేసుకున్నాము. అలాగే అరుణాచల మాధవి గారిని కూడా కలిసాం ఇక్కడ. సో మధ్యలో రెడ్ శారీతో ఉన్నారు కదండి, ఆవిడే అనమాట మాధవి గారు. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మేము ఊరేగింపులో వచ్చిన ఉత్సవ విగ్రహాలని దర్శనం చేసేసుకుని వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోతుంటే మాకైతే ఇక్కడ ఒక సీరియల్ యాక్టర్ కనిపించారు. ఇంకా ఆయన్ని కూడా కలిసి ఒక చిన్న ఫోటో అయితే దిగేసి వెళ్ళిపోయామన్నమాట. ఆయన కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, ఆ యాక్టరే అనమాట. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే ఆ రోజు ఈవినింగ్ బయలుదేరిపోతున్నామని చెప్పి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం చేసుకోవడం కుదిరితే వెళ్ళొచ్చు అని చెప్పి. బట్ మాకైతే ఆ రోజు అస్సలు కుదరలేదండి. జస్ట్ మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని అయితే మళ్ళీ తిరిగి వచ్చేసాము. రాజగోపురం దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మాకు ఈ బ్యూటిఫుల్ టెంపుల్ అయితే కనిపించిందండి. కొలన్ మధ్యలో ఉందన్నమాట టెంపుల్. సో ఇదైతే మేము ఈ ఉన్న టూ డేస్ కూడా చూడలేదన్నమాట, లాస్ట్ డే కనిపించింది. కానీ ఇంకా అటు సైడ్ వెళ్దాము అంటే టైం అయిపోతుందని చెప్పి మేమైతే వెళ్ళలేదు. బయట నుంచే దండం పెట్టుకుని వెళ్ళిపోయాము. మేమైతే రాజగోపురం దగ్గర దర్శనం చేసేసుకుని మళ్ళీ అగ్నిలింగం దగ్గర దర్శనం చేసుకుందామని వెళ్ళామండి. అక్కడైతే మాకు హిమాలయన్ వండర్స్ అని ఒక షాప్ అయితే కనిపించింది. అతని దగ్గర అయితే అసలు కాశ్మీరీ స్టైల్వి చాలా బాగున్నాయన్నమాట. శారీస్, శాల్స్, అలాగే కొన్ని టీషర్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి అవైలబుల్లో. మీరు ఎప్పుడన్నా ఈ షాప్ని విజిట్ చేయకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే వీళ్ళ దగ్గర సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంది, అవి కూడా లాకెట్స్ అవి చాలా బాగున్నాయి. సో మా వీడియోస్ నచ్చినట్లయితే ఒక్క కామెంట్ చేయండి, ఎంతమందికి రీచ్ అవుతున్నాయో మా వీడియోస్ మాకు కూడా తెలుస్తుంది. సో ఇంకా మాకైతే ఈవినింగ్ ట్రైన్ అది ఉందని చెప్పి మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి స్టార్ట్ అయిపోయాము. ఈశాన్యలింగం దగ్గర బస్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మేమైతే ఇంకా అరుణాచలం బస్ స్టాండ్ నుంచి వెల్లూరు బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. వెల్లూరు బస్ స్టాప్ నుంచి మళ్ళీ మేము కాట్పాడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే మేము వెల్లూరు బస్ స్టాప్కి కూడా వచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే మేము ఇక్కడ ఒక ఆటో మాట్లాడుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి అరౌండ్ వన్ ఫిఫ్టీ వరకు తీసుకున్నారండి. మేము దిగిన బస్సు అయితే ఇదే అనమాట. ఇంకా ఇప్పుడైతే మేము ఆటో మాట్లాడుకుని రైల్వే స్టేషన్కి కూడా వెళ్ళిపోతున్నాము. సో రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మనకు ఈ బ్రిడ్జ్ కూడా తగులుతుందండి. సో ఇంక మనం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడైతే మేము అరౌండ్ వన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. Half an hour train late అన్నారు. సో ఇంకా ఏం చేసేది లేక అక్కడే మేము టైం పాస్ చేసేసాము. సో ఇప్పుడైతే నేను మీకు కాట్పాడు జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడి నుంచే మనం భీమవరం వెళ్తున్నాము. సో ఇక్కడైతే మా ట్రైన్ వచ్చే టైం కూడా అయిపోయిందనమాట. సో మా ట్రైన్ కూడా వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసి భీమవరం వెళ్ళిపోవడమే. సో మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. దీని తర్వాత మీకు తిరుపతి వీడియోస్ కూడా వస్తాయండి. సో మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మేమైతే భీమవరంలో దిగిపోయాము. Thank you all, bye.